హెబ్ మన భావాల్లో ఎప్పుడూ కూడా బతికే ఉంటాడు ఎప్పటికీ కూడా మన అడుగుల్లోనూ మన బ్రతుకుల్లోనూ మన భావాల్లోనూ ఆయన ఎప్పటికీ కూడా కనిపిస్తూనే ఉంటాడు ఈ దేశంలో పెత్తందాని తనం మీద అంటరాని తనం మీద కుల అహంకార వ్యవస్థల దుర్మార్గుల మీద ఆ దుర్మార్గాల మీద ఆకచెల్లెమ్మలపై వివక్ష మీద పోరాటాలకు నిరంతరం స్ఫూర్తి ఇస్తూనే ఉంటాడు ఆ మహామనిషి విజయవాడలో అది కూడా స్వాతంత్ర సమర చరిత్ర ఉన్న మన స్వరాజ్య మైదానంలో అది కూడా డెబ్బై ఐదవ రిపబ్లిక్ డేకు సరిగ్గా వారం రోజుల ముందర మనం ఆవిష్కరిస్తా ఉన్న ఈ అంబేద్కర్ గారి మహాసుగ్రహం మహాశిల్పం ఈ విగ్రహం కూడా నేను చెప్తా ఉన్నాను ఈ విగ్రహం చూసినప్పుడల్లా కూడా ఈ విగ్రహం పేదల హక్కులకు మహిళల హక్కులకు మానవ హక్కులకు ప్రాథమిక హక్కులకు సమానత్వ ఉద్యమాలకు రాజ్యాంగ హక్కులకు నిరంతరం కూడా ఈ విగ్రహం స్ఫూర్తి ఇస్తూనే ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఒకసారి గమనించినట్టయితే ఆయన అంటరానితనం మీద ఆధిపత్య భావజాలం మీద ఓ తిరుగుబాటుగా ఆయనను ఎప్పుడు చూసినా కూడా ఆయన విగ్రహాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా కూడా మనకు కనిపిస్తూనే ఉంటాడు ఈరోజు ఆయన సమ సమాజ భావాలకు నిలవెత్తి రూపంగా కూడా ఎప్పుడూ కూడా మనందరికీ కూడా ఆయన గురించి ఆలోచన చేసినప్పుడల్లా కూడా మనందరికీ కూడా కనిపిస్తూనే ఉంటాడు ఆయన రాజ్యాంగ హక్కుల ద్వారా రాజ్యాంగ న్యాయాల ద్వారా నిరంతరం కూడా మనల్ని కాపాడే ఒక మహాశక్తిగా ఆయన మనందరికీ కూడా స్ఫూర్తినిస్తూనే ఉంటాడు తమ గొంతు ఉప్పు లేని దళిత వర్గాలకు అల్పసంఖ్యాకులకు వాయిస్లెస్ పీపుల్కు అంటే తమ గొంతు వినిపించలేని ఆ అట్టడుగు ఉన్న ఆ వర్గాలకు ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలని వారికి రిజర్వేషన్లు కల్పించాలని చరిత్ర గరితిని మార్చిన పూనా పూనాపాక్ట్ జరగడానికి కారకులు ఆ అంబేద్కర్ గారు ఈరోజు దళిత జాతి నిలబడింది అన్నా కూడా అల్ప సంఖ్యాకులు నిలబడగలుగుతా ఉన్నారు అని అన్నా కూడా రిజర్వేషన్లను కల్పించి ఒక్క తాటిపై వాళ్ళని నిలబెట్టే కార్యక్రమం జరిగింది అని అంటే అది ఆ అంబేద్కర్ గారి స్ఫూర్తి అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాయి ఈరోజు ఈరోజు ప్రతి వాడలో ఉన్న ఆయన విగ్రహం అనగానే వర్గాలకు నిరంతరం కూడా ధైర్యాన్ని ఇస్తుంది శక్తినిస్తుంది అండరిస్తుంది ఒక మహాశక్తిగా తోడుగా నిలబడుకుంది చదువుకునేందుకు వీలు లేదని తరతరాలుగా కూడా అణిచివేసిన వర్గాలలో తాను జన్మించి చదువుకునేందుకు మాకు మాత్రమే హక్కుంది అని చెప్పి అనుకునే వర్గాల కన్నా కూడా వాళ్ళందరికన్నా కూడా ఇంకా గొప్పగా చదువుకున్న ఓ విద్యా విప్లవం అంబేద్కర్ గారు ఆయన బడిలో చదువుకుంటా ఉన్న రోజుల్లో ఆయన దళితుడు కాబట్టి తన తరగతి గదిలో మంచినీరు తాగాలంటే ఆ గదిలో ఉన్న ఆ కుండలో నుంచి గ్లాస్ ముంచుకొని నీరు తాగడానికి వీల్లేదట ఆ బడిలో ప్యూను దళిత విద్యార్థికి నీటిని ఆయన తెచ్చుకున్న గ్లాసులో నుంచి పైనుంచి పోసేవాడట ఒకసారి అంబేద్కర్ గారు ఆయన చెప్పిన మాటలు ఒకసారి వింటే బడికి ఏ రోజైనా కూడా ప్యూన్ రాకపోతే ఆ రోజు నాకు తాగడానికి మంచి నీళ్లు కూడా లేనట్టే అని చెప్పి అనే మాటలు ఒక్కొక్కసారి బాధ కలిగిస్తాయి ఒక్కొక్కసారి జరుగుతూ ఉన్న ఆ నిజాలను చూసినప్పుడు ఇంకా మనము ఎక్కడ ఉన్నాము అని చెప్పి అనిపించే మాటలివి అలాంటి అంటరాని తనాన్ని తాను స్వయంగా అనుభవించి దాని మీద ఒక తిరుగుబాటును ఓ విప్లవాన్ని ఓ స్వాతంత్ర పోరాటాన్ని వీటి అన్నిటినీ కూడా ఉమ్మడిగా చూస్తే ఉమ్మడి చేస్తే ఆ పోరాటానికి రూపమే అంబేద్కర్ గారు అటువంటి పరిస్థితులు అటువంటి పరిస్థితులు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా వేరు వేరు రూపాల్లో ఇవ్వాలట్కీ ఉన్నాయి అంటరాని తనం రూపం మార్చుకుంది అంతే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అంటరాని తనం అంటే కేవలం ఫలానా వ్యక్తుల్ని కేవలం భౌతికంగా ముట్టుకోకూడదు దూరం పెట్టడం మాత్రమే అంటరానితనం కాదు అంటరానితనం అంటే పేదలు ఏ బడిలో చదువుకుంటున్నారో ఆ గవర్నమెంట్ బడిని పాడు పెట్టడం కూడా రూపం మార్చుకున్న అంటరానితనమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను డబ్బులున్న పిల్లలకు డబ్బులున్న వారి పిల్లలకు ఒక మీడియం పేద పిల్లలకు మరో మీడియం అది వివక్ష పాటించి పేద పిల్లలు తెలుగు మీడియంలోనే చదవాలని వారు ఇంగ్లీష్ మీడియంలో చదవరాదని బరితెగించి వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే